ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్య స్టేజ్ మీద నిల్చోవడంతో మీనన్ ఇక రివాల్వర్ని గురి పెట్టేసి హ్యాపీ జర్నీ భాగ్య, ఇప్పుడు నేను నీ ప్రాణాలు తీయబోతున్నాను అని చెబుతూ ఉంటే భాగ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళు లోపలికి ఎలా వెళ్ళి అందరినీ కాపాడాలా అని శివ మిగతా వాళ్ళందరూ కూడా చెక్ చేస్తూ ఉంటారు. కానీ అమర్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్, లోపల మీ భార్యని ఆ మీనన్ చంపబోతున్నాడు, మీరేంటి ఇంత కూల్గా నిల్చొని ఉన్నారు అని శివ ప్రశ్నిస్తూ ఉంటే అమర్ నవ్వుతూ ఉంటాడు. ఏంటి సార్, నేను ఇంత టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటే మీరు నవ్వుతున్నారు అని అక్కడ మీనను రివాల్వర్ని గురిపెట్టేశారు భాగ్య గారికి అని శివ మరింత టెన్షన్ పడుతూ చెబుతూ ఉంటుంది. మనమేమో లోపలికి ఎలా వెళ్ళాలో అస్సలు అర్థం కావటం లేదు అని అంటే భాగ్య గురించి నీకు పూర్తిగా తెలియదు శివ, ఇక నా పిల్లలు ఇలా ప్రాణం మీదికి వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోరు, ఏమేం దారులు ఉన్నాయా తప్పించుకోవడానికి, మిగతా అందరికీ ఎలా కాపాడాలి, ఎలాంటి దారులు దొరుకుతాయా అని చుట్టూ చూసుకుంటూ ఉంటారు అని అమర్ చెప్తూ ఉంటే అప్పుడే అమృత మిగతా వాళ్ళు అందరూ చుట్టూ ఉన్న పిల్లల సిచ్యువేషన్ గురించి చూస్తూ ఉంటారు. ఇక భాగ్య అయితే కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటుంది. Menon happy journey happy journey Bhagi అని చెబుతూ ఉంటాడు. ఏంటి సార్, మీరు ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారు, మీ పిల్లల గురించి మీకు తెలుస్తూ కాబట్టి చెబుతున్నారు అని శివ అంటే లోపలికి అంజలి చుట్టూ చూసేసి ఇంకొకరిని ఇంకొకసారి చుట్టూ చూసుకొని ఉంటుంది. అప్పుడు పిల్లలు ఏం చేస్తారు, భాగ్య పిల్లలు మీలతో ఎలా ఫైట్ చేసి అందరినీ కాపాడుతుంది. అమర్ భాగ్య పైన ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు అంటే భాగ్య ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది అనిపిస్తుంది. మరి మీనన్కి చుక్కలు చూపించేలా భాగ్య ఏం చేస్తుంది అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూ.